Hello friends, ఈరోజు మేమంతా బ్యూటిఫుల్ అరకు ట్రిప్కి బయలుదేరాం. చిన్నపిల్లలు అయితే ఫుల్ ఎక్సైటెడ్.
తులసి డబ్బులు ఇచ్చిన మమ్మీ.
దారి మధ్యలో బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇక్కడ ఆగాము. ఇక్కడ బజ్జీలు, ఇడ్లీలు అయితే చాలా బాగున్నాయి. జర్నీ కొంచెం లెందీగా ఉన్న రోడ్డు పక్కన అందాలు అయితే మాకు చాలా నచ్చాయి. మేము మధ్య మధ్యలో ఆగుతూ ఎక్కడికక్కడ ఫోటోలు తీసుకుంటూ చిల్ అవుతూ వెళ్ళాము.
ఇదిగో వచ్చారు వీళ్ళు.
ఈ ఘాట్ రోడ్ అయితే, అరకు రోడ్లో ఉన్న ఘాట్ రోడ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎవరైనా సరే ఇక్కడ ఆగి వెళ్ళాల్సింది.
అవును, ఆర్టీసీ వాళ్ళు వాళ్ళు కావాలని జరికిచ్చారు.
చూసినా కాలు జరికిచ్చాడు అంటే మనం చెప్పాం కదా, చెత్త మాకు తెలిసిన అన్నట్టు తిప్పాడు.
ఆ.
మేము అరకు వచ్చేసి పాడేరు మీదుగా వెళ్ళాము. ఎక్కడ చూసినా సీతాఫలాలు. అండ్ సీతాఫలాలు అయితే చాలా చవక. ఎంత చవక అంటే వంద రూపాయలకే డజన్ ఇస్తున్నారు. చాలా చవకగా ఉన్నాయి. మా అరకు టూర్లో మాకు నచ్చింది ఏంటంటే ఈ రోడ్ జర్నీ ఎంత బాగుందో చూడండి. చుట్టూ మిరియాల చెట్లు.
లేతవే.
మేమైతే మిరియాలు ఆగి చాలా కోసుకున్నాము. గ్రీన్ పెప్పర్ అనమాట.
పెప్పర్ రేట్ అన్నిటికంటే అలాగే కాబట్టి కదా బాబా.
రోడ్డు పక్కన ఎటు చూసిన మిరియాల పాదులు.
పచ్చివా?
మేమైతే చాలా మటుకు కోసుకుని పట్టుకెళ్ళాము.
ఆ, పచ్చి ఇంకా కారంలో పనిచేద్దాం నేను, కలర్ ఉండదు అంతే. హెల్త్కి ఎంత మామూలు బెనిఫిట్స్ కాదు బాబు ఇది. చూద్దాం, ట్రై చేస్తాను.
అసలు గ్రీన్ పెప్పర్ని కోసి స్మెల్ చూస్తే ఎంత బాగుందంటే చాలా తాజాగా ఉన్నాయి. చాలా బాగుంది లొకేషన్ అయితే. మేము ఆగి చాలా మటుకు కోసుకున్నాము. అలాగే పక్కనే ఉన్నాయి చూడండి, అవంతా కూడా coffee beans. Coffee beans and ఈ గ్రీన్ పెప్పర్ ఒకే చోట ఉన్నాయి కలిసి. బీన్స్ అయితే, కాఫీ బీన్స్ అయితే రోడ్డు రెండు పక్కల ఎక్కడ చూసినా చాలా మటుకు కనిపించాయి మాకైతే. ఈ కాఫీ బీన్స్ని ఎండబెట్టి ఫ్రై చేస్తే కాఫీ అయి పౌడర్ అయిపోద్దంట.
ఆ, అంత వెళ్ళిపోయావు.
తర్వాత మిక్సీ చేస్తే. మేమైతే చాలా కోసుకెళ్ళాము, కాకపోతే అవి ఇంకా అవ్వలేదు. ఈ అరకు జర్నీలో మెయిన్ ఏదైనా ఉందంటే ఎంజాయ్ చేసేది కేవలం రోడ్ జర్నీ. రోడ్ జర్నీ అయితే ఎంత బాగుంటుందో చెప్పలేము. మా పిల్లలతో సహా మేము వెళ్ళాము. మాకైతే చాలా మెమరీస్ ఇచ్చింది. అలాగే చాలా వీడియోస్ ఉన్నాయి, కమింగ్ వీడియోస్ చాలా వస్తాయి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీకైతే అరకు కంప్లీట్గా చూపిస్తాను నా వీడియోస్లో. మా ప్రయాణంలో ఇంకా చాలా అద్భుతమైన లొకేషన్స్ మిగిలి ఉన్నాయి. మా ట్రిప్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much.